పరీక్షల్లో పిల్లలు ఎలా ఉండాలి అనేది కొంచెం అందరూ తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ తెలుసుకోవాల్సిన విషయం ఉందండి. పరీక్షలు దగ్గరికి వచ్చేకొలది ఇంకా చదివించి ఇంకా చదివించి ఇంకా చదివించి ఇంకా చదివించి ఇంకా చదివించి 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 వాళ్ళ బుర్ర వేడెక్కేటట్టు చేయకూడదండి. ఒక పంట వేసినప్పుడు పంటకి పంటకి మధ్య గ్యాప్ ఉంటే రెండో పంట బాగా వస్తుందండి. ఇక్కడ కూడా అంతే, చదివింది బుర్రలో ఉంది, ఆ బుర్రలోంచి బయట రావాలంటే పంటకి పంటకి గ్యాప్ ఎలాగో ఇక్కడ అది తిరిగి నార్మల్ బ్రెయిన్ నుంచి బయటకు వచ్చి కార్యరూపంలో అక్షర రూపంలో పెట్టాలనుకుంటే మనసు బాగా రిలాక్స్ అవ్వాలండి, మైండ్ బాగా రిలాక్స్ అవ్వాలండి. కాబట్టి పరీక్ష ముందు బాగా నిద్రపోవాలండి, తగినంత నిద్ర, కనీసం ఎనిమిది గంటలని అంటాం కదా, అట్లీస్ట్ వీలైతే ఒక గంట ఎక్స్ట్రా నిద్రపోయినా తప్పులేదండి అది. రెండోది, పరీక్ష రోజు మంచి వెల్ బ్యాలెన్స్డ్ బ్రేక్ఫాస్ట్ తినేళ్ళాలండి. ఆయిల్ ఫుడ్లు వద్దండి. మంచి బ్యాలెన్స్డ్ ప్రోటీను, కార్బోహైడ్రేట్స్ ఉన్నది కలిపి ఉన్నది తినటం వల్ల ఏంటంటే బాడీలో ఎనర్జీ ఉంటుంది, బ్రెయిన్కి ఎనర్జీ వస్తుంది. గ్లూకోజ్ని బర్న్ చేసి క్యాలరీస్కి ఉత్పత్తి చేస్తే మ మర్చిపోయిన ప్రతి విషయం కూడా గుర్తుకొస్తుందండి. చాలామంది పిల్లలు ఆకలితోటి వెళ్తారండి ఎగ్జామ్స్ టెన్షన్ తోటి, భయంతో, ఆందోళనతోటి. ఇలా వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా అక్కడికి వెళ్ళి ఎంటీ స్టమక్ తోటి ఉంటుంది. అంటే పెట్రోల్ లేని కారు, పెట్రోల్ లేని బైకు స్టార్ట్ చేస్తే కిక్ అవ్వదు. అది కారు తప్పు కాదండి, బైక్ తప్పు కాదండి, దాంట్లో పెట్రోల్ లేదు. పరీక్షలకు వెళ్ళేటప్పుడు కొంతమంది మంచినీళ్ళు తాగరు, కొంతమంది బ్రేక్ఫాస్ట్ సరిగ్గా చేయరండి. దానివల్ల ఏమైపోతుందంటే క్యాలరీస్, ఇన్సఫిషియంట్ క్యాలరీస్ వల్ల సరైన ఎనర్జీ లేక వాళ్ళు బాగా చదివిన విషయాలు కూడా గుర్తుకు రావండి. కాబట్టి పరీక్షల ముందు చక్కగా నిద్రపోవాలండి. వీలైతే పరీక్షల ముందు చదవకుండా ఉండి వీలే అలా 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 ఒకసారి చూసుకోవాలి, అంతేగాని రాత్రి అంతా కూర్చోకూడదు. రాత్రి హాయిగా నిద్రపోయి ఫ్రెష్గా ఎగ్జామ్స్కి వెళ్ళాలి. పరీక్షల్లోకి వెళ్ళి వెళ్ళంతో రాసేయడం కంటే కాస్త డీప్గా గాలి పీల్చుకుని నెమ్మదిగా వదిలి మూడు నాలుగు సార్లు అలా చేయడం వల్ల ఏంటంటే గ్లూకోజ్ని బర్న్ చేయడానికి ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. ఆక్సిజన్ ఉత్పత్తి అయితే గ్లూకోజ్ బర్న్ అవుతుంది. బర్న్ అయితే క్యాలరీస్ వస్తాయి. క్యాలరీస్ వస్తే మీరు మర్చిపోయిన ప్రతి విషయం కూడా గుర్తుకొస్తుందండి. గబగబ గబ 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 రాసేయడాలు కాదండి, ఆలోచించండి, కొంచెం అర్థం చేసుకోండి. అండ్ ఆల్సో బాగా ఇది ఆల్రెడీ నేను కొన్ని పోస్ట్లో పెట్టాను. ఎప్పుడు కూడా Stress వచ్చినప్పుడు నాకు Stress ఎక్కువైపోయింది, టెన్షన్ ఎక్కువ, టెన్షన్కి ముందు ఏ పెట్టండి, అటెన్షన్. అది Stress ఎక్కువైతే దానికి రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయాలి.
కండరాలు పైన కింద నుంచి పై వరకు ఒక్కో పార్ట్ ఒక్కో పార్ట్ చూసుకుంటే డీప్గా గాలి పీల్చి వదిలితే బాడీలో అన్ని కండరాలు రిలాక్స్ అవుతాయి. గుండెకి సరిపడగా, ఊపిరితిత్తులు సరిపడగా ఆక్సిజన్ వస్తుంది, బుర్రకు సరిపడగా పీస్ ఆఫ్ మైండ్ వస్తుందండి. కుటుంబ సభ్యులు కూడా వీళ్ళకి ప్రేమతోటి మాట్లాడాలి, కబుర్లు చెప్పాలి, కానీ టెన్షన్ క్రియేట్ చేయకూడదు, భయం క్రియేట్ చేయకూడదు. అది చదివే లేదా, ఆ క్వశ్చన్ వస్తుందేమో చూసుకున్నావా లేదా, ఒకసారి మాస్టర్ ఏం చెప్పాడో గుర్తు తెచ్చుకో, ఇటువంటివి ఏమి వద్దండి. పరీక్షల ముందు వాళ్ళు కూల్గా ఉండాలి, కామ్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, వెల్ బ్యాలెన్స్డ్ డైట్ తినాలి. రెండు పూట్ల కొంచెం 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 అన్ని రకాల రెండు రెండు ముక్కలున్న ఫ్రూట్స్ బంచ్ తినాలి. సో అంటే ఫ్రూట్ సలాడ్ అంటే కూడా అలాగా వీలైనంత వరకు ప్రోటీన్ తినాలి, చక్కగా జ్యూసెస్ తాగాలి, మంచినీళ్ళు ఎక్కువ తాగాలి, ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలి. మూడు పూట్ల ప్రాణాయామం చేయాలి, మూడు పూట్ల మజిల్స్ సెల్ఫ్ రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయాలి, మూడు పూట్ల కబుర్లు చెప్పుకోవాలి అమ్మా నాన్న. వీలైతే మొక్కల దగ్గరికి నీళ్ళు వేయాలి, ప్రశాంతంగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా ఉండాలి. అప్పుడు మీరు బ్రెయిన్ అంతా కూల్ అవుతుందండి. హాయిగా రాత్రి నిద్రపోతారు, ఉదయం వెళ్తారు, టిఫిన్ చేసి వెళ్తారు, మంచి బ్రేక్ఫాస్ట్ అల్పాహారం తిని వెళ్తారు. మీరు ఈ సంవత్సరం నుంచి చదివిన చదువు అంతా కూడా మీరు పేపర్ మీద అద్భుతంగా పెట్టగలుగుతారు. పరీక్షల్లో మీరు అంతా గొప్ప వాళ్ళు కావాలని కోరుకుంటూ, మంచి మార్కులతో విక్రమార్కులు అవ్వాలని కోరుకుంటూ, ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.